నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం సోమవారం గ్రామంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తలపెట్టిన వీక్షిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. దీక్షిత్ భారత్ సంకల్పయాత్ర యొక్క విధి విధానాల గురించి ఎంపీడీఓ మల్లేశ్వరి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేయడం కోసం వీక్షిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అర్హులైన మహిళలకు ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరుగుతుందని, వీక్షిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా వ్యవసాయ రంగంలో అందుబాటులోకి వచ్చిన డ్రోన్ టెక్నాలజీ లాంటి సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంపై కూడా రైతులకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి జాఫర్ అహ్మద్, ఎంపీడీఓ మల్లేశ్వరి, వ్యవసాయ అధికారి రమణారెడ్డి, APM Khadarvali, Indian gas distributor CV Subbareddy, యువ భారత్ ప్రతినిధి వెంకటేశ్వర్లు, సచివాలయ సిబ్బంది, సంబంధిత అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నేను తీసా, నువ్వు కానీ.
భారతదేశ ప్రజలంతా ఈ యొక్క స్కీమ్లను ఉపయోగించి అభివృద్ధి చెందిన భారతదేశం కావాలన్నది మోడీ యొక్క ఆకాంక్ష. ఏమ్మా, అందరూ ఆ యొక్క ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిఫలాలను పొంది ఒక బలమైన భారతదేశాన్ని అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు ఎల్ఈడి స్క్రీన్ ఆన్ చేయాల్సిందిగా మీరు అట్లా అట్లా తిప్పి చేసుకోండి చేతులు.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో వికసిత్ భారత సంకల్ప యాత్ర దేశమంతటా దిగ్విజయంగా జరుగుతున్నది.
ఈ ప్రోగ్రాం ఇప్పటికే మన అన్నమయ్య జిల్లా పైలట్ ప్రాజెక్టుగా ఎన్నికైన వల్ల ఫస్ట్ రామాపురం మండలం ఎన్నికైంది. రామాపురంలో 540 కనెక్షన్ ఇచ్చాము. అదేవిధంగా ఇక్కడ మన వీరబల్లి మండల అధికారులకు, సచివాలయ సిబ్బందికి, సోమవారం గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమనగా, మా హస్తినాపురం శ్రీ ప్రభాకర్ ఇండియన్ గ్యాస్ ఏజెన్సీలో నిరుపేద కుటుంబాలకు ప్రతి రేషన్ కార్డుకు గ్యాస్ కనెక్షన్ లేని వారికి, రేషన్ కార్డులో ఉండే నలుగురున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, ఒంటరి మహిళ ఉన్న రేషన్ కార్డుకు గ్యాస్ లేని ఎడల ఉచితంగా గ్యాస్ ఇవ్వబడును. లేని వారు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి, ప్రతి ఒక్కరికి ఇస్తాం, ఇబ్బంది లేదు. దాంట్లో ఏ బంధుత్వం అవసరం లేదు, ఏ రాజకీయం అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాయలసీమలోనే నెంబర్ 1 గా 540 కనెక్షన్లు ఇప్పుడే ఇచ్చాము. ఏ డిస్ట్రిబ్యూటర్ ఇవ్వలేదు. రాయలసీమ మొత్తం కలిసి టోటల్ మీద 1400 కనెక్షన్ ఇచ్చారు. 120 ఏజెన్సీలు ఉన్నాయి. నేను ఒక్కనే 540 గ్యాస్ ఏజెన్సీలు ఇచ్చాను సిలిండర్లు. ఎందుకు ఇచ్చానంటే అందరూ దీపం కనెక్షన్లు, డిపాజిట్ కనెక్షన్స్ ఏదో 1000 రూపాయలు 500 డబ్బులు వస్తాయి కాదని లేదు. దీనికి ఫ్రీ కనెక్షన్ కాబట్టి మేము ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉండా. 500కు 1000 రూపాయలు ఇబ్బంది పడితే వచ్చే సంక్రాంతికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ సంక్రాంతికి అందరూ వడలు చేసుకోవాలని అందరికీ ఇస్తున్నాను కనెక్షన్లో. అర్హులైతే ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఈ ఏరియాలో కుర్దూస్ గారు ఉన్నారు, అక్కడ వడ్డపల్లి ఆ ఏరియాలో జర్నలిస్ట్ ఉన్నాడు. మీకు ప్రూఫ్లు అందరికి ఇస్తారంటే అందరికి ఇస్తాం. అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు రమేష్ గారు యూనివర్సిటీలో ఫ్రెండ్ కాబట్టి మనకు ముఖ్య అతిథిగా వచ్చారు. అందులో మొన్న సారు ఎండిఓ మేడం గారు, మీకందరికి ఏమన్నా సందేహాలు ఇబ్బంది ఉంటే ప్రతి ఒక్కరూ మా డెలివరీ బాయ్స్ కి ప్రూఫ్లు ఇవ్వండి, అందరికి కనెక్షన్ ఇస్తాం. మీకేం ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ సద్వినియోగం చేసుకోండి. మీరు ప్రతి ఒక్కరూ గ్యాస్ కనెక్షన్ తీసుకుని గతంలో తీసుకున్న వారు కానీ ఇప్పుడు తీసుకున్న వారు కానీ డిపాజిట్ కనెక్షన్ కు దీపం కనెక్షన్.